టెర్రస్పై పంటలను సాగు చేసుకుంటూనే మరోపక్క సాగులో కొత్త విధానాలను అన్వేషిస్తున్నారు సైదాబాద్ సరస్వతి నగర్కు చెందిన రవిచంద్ర కుమార్. మారుతున్న కాలానుగుణంగా ప్రత్యేక నిర్మాణాలను చేసుకుంటూ తమ టెర్రస్పై కూరగాయల సాగుతో పాటు చేపలు, నాటుకోళ్లను కూడా పెంచుతున్నారు. సమీకృత విధానంలో అభివృద్ధి చేసిన ఈ మిద్దె తోట ప్రత్యేకత ఏంటో వారి మాటల్లోనే విందాం.
మీ అందరికీ తెలుసు, మిద్దె తోట మన ఆరోగ్యం కోసం, మన కోసం, మన కుటుంబం కోసం మనం ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం అర్బన్ ఏరియాల్లో ఉన్న వాళ్ళకి కింద భూమి మనం ఉండే ప్రాంతానికి దగ్గరగా ఉండదు కాబట్టి మన కంటి ముందు పండించుకునే ఆహారం మిద్దె తోటలో పండించడం కోసం రకరకాలైన విధానాలు మీరందరూ చూసే ఉంటారు. ముఖ్యంగా నా విధానం ఏదైతే ఉందో fish culture with drip and drain. చేపల నీళ్లు మొక్కలకు వస్తాయి. ఆ మొక్కల్లోకి వచ్చిన నీళ్లు కింద నుంచి మళ్ళీ అదే నీళ్లు మరొక అంగుళన్నర పీవీసీ పైప్ ద్వారాగా పట్టుకొని కిందకి వెళ్ళి అవి ఫిల్టర్ అయ్యి ఆ నీరు ఒక సపరేట్ ట్యాంకులో పడుతుంది. ఆ నీటిని వీటికి ఇస్తున్నాం. మ అదేవిధంగా ఫిల్టర్ అయిన నీటికే చేపలకు ఇస్తాం. చేపల నీళ్లు మొక్కలకు వస్తాయి, మొక్కల నీళ్లు చేపలకు వెళ్తాయి. చేపలు సాక్షాత్తు గంగా నది నీటితో సమానమైన నీటిలో పెరుగుతాయి. ఎందుకంటే మన గార్డెన్లో ఉన్నటువంటి అన్ని వృక్షాలు కూడా ఔషధి మొక్కలే. ఈ ఔషధి మొక్కల వేర్లలో నుంచి వెళ్ళినటువంటి నీరు ఏదైతే ఉందో తిరిగి చేపల ట్యాంకులోకి వెళ్తుంది కాబట్టి వాటికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. అలాగే చేపల నీళ్ళు ఈ మొక్కలకు వస్తాయి కాబట్టి నిరంతరం మెన్యూర్ ప్రాబ్లం రాదు. అన్ని రకాల పోషక పదార్థాలు, salts, by salts, acids, hormones అన్నీ కూడా వీటికి కావాల్సిన అన్నీ కూడా ఆ నీటిలో సమృద్ధిగా వస్తాయి కాబట్టి మనం ఎడిషనల్గా ఎటువంటి పోషక పదార్థాలు ఈ సిస్టంలో ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది అనేక మంది మిద్దె తోట పెట్టిన వాళ్ళు ఒకటి రెండు పంటల తర్వాత నిరంతరం వాటిని కంటిన్యూ చేయకపోవటానికి పోషక పదార్థాల లోపం. పోషక పదార్థాల లోపం అంటే ఈ ఫిష్ వాటర్ లేనప్పుడు ఖచ్చితంగా మనం ఇచ్చిన ఈ పది ఇరవై లీటర్ల బకెట్లో వేసిన మట్టి ఏదైతే ఉందో మిశ్రమం, అది నిరంతరం సంవత్సరాల కొలది పోషక పదార్థాన్ని ఇవ్వలేదు. ఆ పోషక పదార్థాలు ఇవ్వాలంటే దానికి ఎడిషనల్గా కొంత మనం బలాన్ని చేకూర్చాలి. డ్రిప్ అండ్ డ్రైన్ సిస్టంలో ఈ బకెట్ సిస్టంలో ఏంటంటే ఇక్కడ నేను మీకు ఇది ఇరవై లీటర్ల బకెట్. ఇది ఇందులో నేను మట్టి మిశ్రమాన్ని ఇదివరకు తమకు చెప్పాను, ఇదివరకు నేను అనేక సార్లు చెప్పాను. Thirty percent vermi compost, thirty percent cocopeat, thirty percent ఆవు ఎరువు, టెన్ పర్సెంట్ నీమ్ కేక్ వాడి ఈ ఇందులో ఆ మిశ్రమాన్ని ఇందులో వేస్తాము. ఇందులో మట్టి వాడము. మట్టి వాడితే నెమటోడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మట్టి చాలా బరువుగా ఉంటుంది కాబట్టి టెర్రస్ గార్డెన్లో మట్టి మట్టి తప్పించడమే మంచిది. భూమిలో మట్టిని మించింది మరొకరు లేదు, మట్టి రారాజు. అయినప్పటికీ టెర్రస్ గార్డెన్లో ఈ విధమైన మిశ్రమాన్ని వాడుకోవాలి. తర్వాత ఏదైతే ఉందో ఈ బకెట్కి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ విధమైన గ్రోమెట్ అమర్చుకోవాలి. ఇక్కడ ఒక అరంగుళం పైన హోల్ చేసి గ్రోమెట్ అమర్చుకొని దానికి త్రీ బై ఫోర్త్ ఒక మూడు అంగుళాల పైపుని ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోవాలి. దానికి ఒక ఎల్ బెండు చిన్న పైపు ఒకటి ఏర్పాటు చేసుకొని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని దాన్ని ఇలాగా ఈ హోల్లోకి వచ్చేటట్టు, ఇందులో పడ్డ వాటరు ఈ పైపులోకి వచ్చేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మనకు ఏదైతే ఉందో ఈ డ్రిప్ ఏదైతే ఉందో కింద నుంచి మనకు ఫిల్టర్ అయిన వాటర్ ఈ డ్రిప్ ద్వారా వచ్చి ఈ డ్రిప్ పైపు ఇలా దీనికి అమర్చుకోవాలి. ఈ డ్రిప్ పైపులో నుంచి వెళ్ళిన వాటర్ ఈ డ్రైనేజ్ ద్వారా కిందకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి మళ్ళీ అదే వాటర్ తిరిగి మళ్ళీ ఈ మొక్కలకి చేపల ట్యాంకులోకి రావటం జరుగుతుంది. ఇందులో మీ అందరికీ తెలుసు, పొలాలలో మనం ఉపయోగించే డ్రిప్ ఇరిగేషన్లో నైంటీ పర్సెంట్ వాటర్ సేవ్ అవుతుంది. డ్రాట్ ఏరియాలో ఇది ఇప్పుడు వేసవి పంట, మీరు చూస్తున్నదంతా వేసవికాల పంట. నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు మనకు కావలసినటువంటి కూరగాయలు, ఆకుకూరలు, తీగపాదులు, అలాగే కొన్ని రకాల ఫ్రూట్స్, అలాగే కొన్ని రకాల ఔషధి మొక్కలు కూడా మనం పెంచుకోవచ్చు. నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు మన కుటుంబాన్ని అవసరానికంటే కూడా ఒక వెయ్యి అడుగుల స్థలంలో కనుక మనం ఏర్పాటు చేసుకుంటే ఐదు ఆరుగురు సభ్యులు ఉన్న కుటుంబానికి ఎక్కువగానే కూరగాయలు వస్తాయి. ఇందులో వచ్చే పంట ఇంకా చాలామందికి మనం చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచవలసిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చెప్పాను కదా, ఈ పైపు ఈ హోల్కి ఈ హోల్కి బకెట్కి బకెట్కి మధ్యలో ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉండేటట్టు చూడండి. ఈ హోల్ పెట్టండి, ఈ హోల్కి ఈ హోల్కి మధ్యలో ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉండేటట్టు బకెట్ని ఏర్పాటు చేసుకోండి. అలాగే పైన ఉండేటటువంటి రోస్ ఏదైతే ఉందో ఒక ఒక మీకు ఈ ఈ డ్రైనేజ్ పైప్కి ఈ డ్రైనేజ్ పైప్కి మధ్యలో నాలుగు అడుగులు ఉండేటట్టు చూడండి. అక్కడి నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు, ఇక్కడి నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు, ప్రతి నాలుగు అడుగులకి ఇలా పైప్ ఏర్పాటు చేసుకొని ఆ పైపులో ఇరవై నాలుగు అంగుళాలకు ఒక హోలు, ఇరవై నాలుగు అంగుళాలకు ఒక బకెట్ కనుక మనం ఏర్పాటు చేసుకొని ఈ మధ్యలో ఏదైతే ఉందో ఈ మధ్యలో ఎన్ని వరుసలు పడతాయో మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ పెరాపిట్ వాల్ ఉంది. ఈ పెరాపిట్ వాల్ అంతా కూడా ఇక్కడ కొన్ని రకాల డ్రమ్స్ నేను వర్టికల్గా హార్జన్ నిట్ట నిలువున అడ్డంగా కూడా కట్ చేసి ఇందులో పెట్టడం జరిగింది. అడ్డంగా కట్ చేసిందంతా కూడా పారాపిట్ వాల్ అంతా కూడా నాలుగు వైపులా అమర్చుకోవాలి. ఎందుకని అంటే ఇక్కడ మీకు చెప్తాను.
ఇవన్నీ క్రీపర్స్, ఇవన్నీ క్రీపర్స్ అన్నీ కూడా ఇందులో నాలుగు భాగాల్లో ఒక భాగం క్రీపర్స్ పెట్టాలి. ఇక్కడ సొరపాదు, బీరపాదు, కాకరపాదు, దొండ, అలాగే పొట్లపాదు, ఇలాగ ప్రతి మూడు అంగుళాలకి పెట్టుకుంటూ వెళ్ళి ఇలాగా పొడవు ఇలా పైకి ఎదిగేటట్టు దడిలాగా నాలుగు వైపులా దడిలా మాత్రమే పెంచాలి. ఇది పైకి రానివ్వకూడదు. ఈ ఈ యొక్క పైన ఏదైతే ఉందో దా అది కనుక అక్కడ కనుక వచ్చినట్టయితే మొత్తం కింద ఎండపడకుండా మొక్కలన్నింటినీ కవర్ చేయటం వల్ల కింద ఈ ఏదైతే ఉందో అక్కడ కనుక ఈ పాదులు కనుక వచ్చినట్టయితే ఎండ పడకపోతే ఇవన్నీ కూరగాయలు కాయలు కాయవు. వీటికి ఎనిమిది గంటలు, ఆరు నుంచి ఎనిమిది గంటలు ఎండ పడాలి. ఇవి పుష్కలంగా కాయలు కాయాలంటే ముప్పై డిగ్రీల లోపులో ఎనిమిది నుంచి ఆరు గంటల వరకు మనకు ఎండ పడితే చాలా విపరీతమైన కాయలు కాస్తాయి ఇందులో. అలాగే సమ్మర్లో వచ్చేసరికి పైన ఏదైతే ఉందో దాని మీద షేడ్ నెట్ వేసుకోవాలి. ఎందుకంటే ముప్పై ఐదు డిగ్రీలు పైన నలభై ఐదు డిగ్రీలు యాభై డిగ్రీల వరకు వెళ్తుంది కాబట్టి ఆ ఎండకి మొక్కలు తట్టుకోలేవు. కాబట్టి సమ్మర్లో కనుక పైన మటుకు షేడ్ నెట్ వేసుకోవాలి. ఇక మిగతా కాలంలో వర్షాకాలం, చలికాలం ఆ షేడ్ నెట్ తీసేసే ఆ షేడ్ నెట్ అవసరం ఉండదు. ఈ పాదుల్ని ఇలా దడిలా మాత్రమే పెంచాలి, పైకి రానివ్వకూడదు.
నగరంలో నీటి సమస్య రోజు రోజుకు పెరిగిపోతోంది. అందులో వేసవి కాలంలో కొన్ని ప్రాంతాల్లో ఈ సమస్య మరీ ఎక్కువ. అలాంటి పరిస్థితులను దాటి అందరూ మిద్దె తోటలను సాగు చేయటం సాధ్యమేనంటున్నారు రవిచంద్ర కుమార్. రీసైక్లింగ్ విధానంలో నీటిని పొదుపు చేస్తూ ఏడాది పొడవునా కూరగాయలు, చేపల ఉత్పత్తిని పొందుతున్నారు. నీటి వినియోగంలో పాటిస్తున్న విధానాలపై వివరంగా తెలుసుకుందాం.
ఇందులో పడిన ఈ డ్రిప్ వాటర్ ఏదైతే ఉందో ఇందులో నుంచి ఈ పైపులోకి వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఈ రెండు పైపుల్లోంచి ఈ పైపులో ఇలా వచ్చి ఇట్లాగా మొత్తం ఈ నాలుగైదు లైన్లు ఏదైతే డ్రైనేజ్ పైప్ ఉందో ఇది ఇలా వెళ్ళి ఇలాగా ఈ కిందకి వెళ్ళిపోతుంది, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోతుంది. అలాగే అవతల ఉన్నటువంటి ఆ నాలుగైదు లైన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా వచ్చి ఇక్కడ కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళి అవి ఫిల్టర్లో పడతాయి. ఇప్పుడు ఈ సిస్టాన్ని చూశారు కదా, ఇదేంటంటే వాటర్ కన్జర్వేషన్. సృష్టి మన అవసరాల కంటే ఎక్కువ వాటర్ని ఇస్తుంది. మనకి ఉపయోగించుకోవటం రాదు కాబట్టి వేస్ట్ చేస్తున్నాం. వేస్ట్ కాకుండా ఈ వాటర్ని ఎలా మనం ఒడిసి పట్టుకోవాలి, ఎలా ఒడిసి పట్టుకుంటే అసలు మనకు పైపులే అవసరం లేదు. డ్రైనేజీ మన మన ఏదైతే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చే పైపు లైన్ అవసరం లేకుండా బతికే అవకాశం మనకు భగవంతుడు ఇచ్చాడు, మనం ఒడిసి పట్టుకోవట్లేదు. ఉదాహరణకి ఇది పన్నెండు వందల అడుగుల ఏరియా ఇక్కడ ఉంది. ఈ పన్నెండు వందల అడుగుల ఏరియా వర్షాకాలం వచ్చే నీరు ఏదైతే ఉందో దాన్ని పైపు ద్వారాగా కింద ఒక రెండు లక్షల లీటర్లు పట్టే ఒక ట్యాంక్ నేను నేను అండర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే ఈ నీరు డైరెక్ట్గా అందులో ఒక చిన్న ఫిల్టర్ సిస్టమ్ పెట్టుకుని అండర్ గ్రౌండ్లోకి మనం వాటర్ పంపించుకున్నట్టయితే రెండు లక్షల నీరు రెండు లక్షల లీటర్ల నీరు మనకి నిరంతరం మన కుటుంబ అవసరాలకి సరిపోతుంది. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా అందులో ఫిల్ అవుతుంది. వెయ్యి లీటర్ల ట్యాంకు. ఇందులో చిన్న చిన్న చేపలు ఫింగర్లింగ్స్ అంటాము, ఇంత ఉంటాయి. అవి ఒక నూట నలభై నూట ముప్పై వేస్తాం ఒక ట్యాంకులో. ఇది ఒక cubic metre three by three దీని సైజు, వెయ్యి లీటర్ల ట్యాంక్, కేజ్డ్ కంటైనర్. ఇలా పెడితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది మనకి. ఇందులో వదిలిన చేప పిల్లలకి మూడు పూట్ల మనం మేత వేస్తాం. ఇందులో నేను ఇప్పుడు తిలాపియా అనే వెరైటీ వేసాను. ఇక్కడ తిలాపియా అనేది ఇలా గోల్డ్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ కూడా ఉంటుంది. రెండు కలర్. బ్లాక్ కలర్ నీళ్ళల్లో మనకు కనపడవు, ఇలా పైనుంచి ఎవరన్నా వచ్చి చూడాలంటే కనపడవు. ఇలా గోల్డ్ కలర్ వేసిన మట్టుకి నీళ్ళల్లో మనకు కనపడతాయి. ఫింగర్లింగ్ వేసిన కాడి నుంచి మూడు నెలలు వాటిని మూడు పూట్ల మనం మేత ఫ్లోటింగ్ ఫీడ్ వేసి మేపుతాము వీటిని. మూడు నెలలు దాటిన తర్వాత నాలుగో నెలలో రెండు వందల నుంచి పావు కిలోలు అవుతాయి ఇందులో చేపలు. అప్పటి నుంచి మనం చేపలు తినేవాళ్ళు తీసుకొని కన్జ్యూమ్ చేయొచ్చు.
ఈ మిద్దె తోటలో భవనం చుట్టూ పచ్చని తీగజాతి మొక్కలు గోడల రూపంలో అల్లుకుపోయి ఉంటాయి. వీటిని సాగు చేయటానికి ప్లాస్టిక్ డ్రమ్ములను వినియోగిస్తున్నారు. విభిన్న రూపాలలో కత్తిరించి ఆయా మొక్కలను బట్టి వీటిని ప్రత్యేకంగా డిజైన్ చేసుకుంటున్నారు.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ మూడు భాగాలు ఉన్నాయి. ఇంకా ఈ మూడు భాగాల్లో ఏం చేయాలంటే ఎండాకాలంలో పైన వేస్తాం అనమాట మల్చింగ్. ఆకులు వీటి ఆకులు వీటికి మల్చింగ్ వేస్తాం, ఎందుకంటే డ్రై అవ్వకుండా. ఎండాకాలం అయిపోయిన తర్వాత ఇవి సహజంగానే కుళ్ళిపోతాయి ఆకులు. ఇక్కడ ఈ మూడు భాగాలు ఉంది కదా, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. రేపు ఎనిమిదో తారీఖు నుంచి మృగశిర కార్తె కాబట్టి ఇందులో మళ్ళొకసారి ఇలా గుల్లగా చేసుకునేది ఈ మూడు భాగాల్లో ప్రతి డ్రమ్ములోనూ మనకు ఆకుకూరలు ఏదైతే ఉందో పాలకూర విత్తనాలు ఇలా నాటుకోండి. తర్వాత వీటిని పీకి సపరేట్గా దూర దూరంగా నాటుకోవాలి. తర్వాత ఇందులో మొక్కలు పెరిగిన తర్వాత ఇందులో కొన్ని రకం ఉంచుకొని మిగతా చోట కూడా మన పాలకూర రకరకాల కుండీల్లో వాటిలో వీటిలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నాటుకోండి. ఈ ఇలా ఈ వేర్లు తెగటం వల్ల కూడా మళ్ళీ కొత్త వేర్లు వచ్చాయి, బాగా వస్తాయి పైన కూడా తీగపాదులు. ఇందులో ఇప్పుడు పాలకూర నాటాము, చుక్కకూర నాటండి, కొత్తిమీర నాటండి. అన్ని డ్రమ్ముల్లోనూ అన్ని రకాల ఆకుకూరలే కాకుండా అనేక రకాల దు ఇందులో దుంపకూరలు కూడా, అల్లము, వెల్లుల్లి, అలాగే పొటాటో, ఆలుగడ్డ, ఉల్లి, ఇవన్నీ కూడా మనం నాటుకోవచ్చు. నేను ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ విధంగా అన్నింటిలో నాటితే నాకు మళ్ళా ఒక ఇరవై రోజులు దాటిన తర్వాత అన్నీ కూడా గ్రీనరీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇది ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఇక్కడ పసుపు వచ్చింది, దాని అంతటా అదే పసుపు వచ్చింది.
చీడపీడల విషయంలో ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన ఎరువులను వినియోగిస్తూనే మరోపక్క అసలు చీడపీడలు, కీటకాలు మొక్కలపై వాలకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రత్యేక ద్రావణాన్ని తయారు చేసుకుంటూ సాగులో మంచి ఫలితాలను సాధిస్తున్నామని చెబుతున్నారు.
ఏ వైద్యమైనా సరే మనకి మన వంటిల్లే వైద్యశాల. మన వంటిల్లో మనం తినేటటువంటి ఆహారమే అమృతతుల్యం. వాటిని ఎప్పుడు ఎలాగ ఏ టైంలో వాడాలనేది తెలుసుకోవాలి. అలాగే వీటికి రా మన వంటింట్లో ఉండేటటువంటి పదార్థాలతోటి చక్కగా ఇవి ఫిష్ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే బాగా కూడా గార్డెన్ పెంచవచ్చు. ఏంటంటే మనకి వేప చెక్క అంటే వేప చెక్క అనేది దొరుకుతుంది మనకి మా మార్కెట్లో. అలాగే వేరుశనక్కాయలు నూనె తీసిన తర్వాత వచ్చే కేక్ ఏదైతే ఉందో ఆ కేక్ ఒక వంద గ్రాములు. అలాగే నువ్వులు కేక్ అంటే నువ్వులు నూనె తీసిన తర్వాత వచ్చే కేక్ ఏదైతే ఉందో అదొక వంద గ్రాములు. అలాగే మన ఇంట్లో మినుములు ఉంటాయి, ఆ మినుములు ఒక యాభై గ్రాములు, ఆవాలు ఒక యాభై గ్రాములు. అలాగే బియ్యము మన ఇంట్లో ఉండే పాత బియ్యము రకరకాలైన బియ్యాలు ఉంటాయి, ఆ బియ్యము ఒక వంద గ్రాములు. అలాగే గోధుమలు ఒక వంద గ్రాములు. ఇలాంటివన్నీ కూడా నాలుగైదు రకాలు అన్నిటిని పిండి పట్టుకోండి. ఈ పిండి పట్టుకొని ఒక ఇరవై లీటర్ల ఏదైతే డ్రమ్ ఉందో ఆ ఇరవై లీటర్ల డ్రమ్లో ఇలాంటి డ్రమ్ ఏదన్నా ఉంటే, బకెట్ కానీ డ్రమ్ కానీ ఉంటే ఇందులో ఆ యొక్క వాటిని వేసి నీరు పోయండి. అందులో ఒక పావు కేజీ పాత బెల్లం, చవక రకం బెల్లం వేయండి. రోజు ఇలాగా తిప్పండి. అన్నం మిగిలితే అన్నం కొంచెం వేయండి. పది రోజులు తిప్పండి. పది రోజులు తిప్పిన తర్వాత మీ ఇంట్లో ఉండే కూరగాయలని తరుగుతారు కదా ఆడవాళ్ళు, ఆ తరిగిన చెత్త ఏదైతే ఉంటుందో బీరకాయలు, సొరకాయలు, కాకరకాయలు, ఇలాగ అనేక రకాల అదంతా కూడా ఇందులో వేసుకోండి. ఇందులో వేసుకొని పది రోజులు ఇలాగ రోజు కొంచెం ఇలాగా ఇలా తిప్పండి. తిప్పిన తర్వాత ఏడెనిమిది రోజులకి బాగా వాసన వస్తుంది. తర్వాత వాసన డౌన్ అయిపోతుంది, కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఇందులో ఇది మొత్తం ఫెర్మెంటేషన్ అయిపోయినట్టు. దీన్ని తీసుకొని మీరు ఒక the one is to three మూడు మూడు లీటర్ల వాటర్లో ఒక లీటర్ ఇది పోసి ఈ మొక్కలకి ఇచ్చుకుంటూ వెళ్ళండి. ప్రతి పది రోజులకి ఇలా ఇవ్వండి.
బాగా కాస్తాయి, బాగా వస్తాయి, ఫ్లవరింగ్ బాగా వస్తుంది, బడ్స్ బాగా వస్తాయి, ఫ్లవర్ రాలిపోదు, ఆ కాయలు బాగా వస్తాయి, కాయలు పెద్ద సైజులో వస్తాయి, నీట్గా వస్తాయి. ఇది ఇదే అన్ని రకాల ఎరువు. ఇది ఇది మన ఇంట్లో నుంచి తీసుకునే అన్ని ఎరువు. ఎరువు అంటే ఇది పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే వెళ్ళండి. దీన్ని మించిన సహజ సిద్ధమైనటువంటి ఎరువు రెండోది లేదు. అనేక రకాల పురుగులు వస్తాయి కదా వీటి మీద, మిలీ బగ్స్, పచ్చదోమ, తెల్లదోమ, లీఫ్, అనేక రకాలటువంటి వైరస్లు, ఫంగస్లు, బూజు తెగుళ్ళు, అనేక రకాల బూజు తెగుళ్ళు వస్తాయి వీటి మీద. ఈ ఈ ఆకుల మీద ఇంత నీట్గా ఉండవు, ఈ ఆకుల మీద బూజు తెగుళ్ళు వస్తాయి, ఫంగస్ అనమాట. ఈ ఫంగస్ తెగులు వీటన్నిటికీ ఏంటంటే మీకు ఒక చక్కటి మెడిసిన్ నేను, మీరు ఇంట్లోనే వంటింట్లో ఉండే పదార్థం, మీరు బయటకు వెళ్ళి ఏం కొనుక్కోని అవసరం లేదు. సర్వరోగ నివారణి, అన్ని రకాల పురుగులకి, వైరస్కి, ఫంగస్కి అన్నిటికీ సంబంధించి మన ఇంట్లో వంటింట్లో ఏదైతే ఉంటుందో, మన అందరి ఇళ్లల్లో నూనె ఉంటుంది. ఏ నూనె అయినా తీసుకోండి, నూనె తీసుకోండి. నూనె టెన్ ఎంఎల్ వేయండి ఇందులో. ఇది పది లీటర్ల బకెట్, ఏడు ఎనిమిది లీటర్లు మనం వాటర్ పోసి, ఏడు లీటర్లు వాటర్ పోసామనుకోండి, లీటర్కి ఫైవ్ ఎంఎల్ ఆయిల్ పోయాలి. లీటర్కి ఫైవ్ ఎంఎల్ ఏడు ఐదులు ముప్పై ఐదు, అంటే థర్టీ ఎంఎల్ ఆయిల్ వేసామనుకోండి ఇందులో. ఇది తట్టుకని తేరుతుంది ఆయిల్, ఇప్పుడు నీటిలో కరగదు. థర్టీ ఎంఎల్ అంటే ఇది థర్టీ ఎంఎల్ ఆయిల్తో సమానమైనది లిక్విడ్ సోపు. థర్టీ ఎంఎల్ వేసా, ఈ రెండు బాగా కలపండి. చూసారా ఎలా అయింది, పాల తెల్లగా అయిందా? ముప్పై ఎంఎల్ ఆయిల్ని వాటర్ ఫామ్లోకి తీసుకొచ్చాము మనం. ఈ ఆయిల్ అన్నీ కూడా వేరుశనగలు, నువ్వులు, అనేక రకాల గింజల నుంచి మనం వాటర్ ఆయిల్ తీస్తాం. ఆ ఆయిల్ డైరెక్ట్గా మొక్కలకు కనుక మనం స్ప్రే చేసినట్టయితే మొక్కలన్నీ చనిపోతాయి. ఎందుకంటే రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చి ఆయిల్ ఉండటం వల్ల చనిపోతాయి. వాటిని ఆయిల్ని వాటర్ ఫామ్లోకి మనం, ఇప్పుడు ఆయిల్ అనేది లేదు ఇక్కడెక్కడ, ఆయిల్ అనేది మనకు జిడ్డుగా ఉండదు. ఇది పాలల్లో తెల్లగా అయిపోయింది. ఇందులో మనం ఫంగల్ డిసీజులన్నీ రాకుండా ఉండటం కోసం, అది ఆకుల మీద పాదులన్నిటికీ ఫంగల్ డిసీజ్ రాకుండా ఉండటం కోసం మన ఇంట్లో ఉండేటటువంటి వంట సోడా, ఒక పది పదిహేను గ్రాములు వేసుకోండి. ఇది వంట సోడా వేసాము ఇందులో. అంతే, సింపుల్. ఇదే ఇలా కలుపుకున్నాం కదా. దీంట్లో మన వంటింట్లో ఉండే రెండు ఎల్లిపాయలు రెండు ఎల్లిపాయలు తీసుకుని ఆ పీల్ తీసేసి గ్రైండ్ చేసి ఒక టూ లీటర్ వాటర్లో మరిగించండి. చల్లారిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇందులో పోయండి, కలపండి. ఇది పిచికారీ చేయండి. ఈరోజు చేసిన తర్వాత రేపు లేదు ఎల్లుండి చేయండి, తర్వాత నాలుగు రోజుల తర్వాత చేయండి, తర్వాత పది రోజులకు ఒకసారి చేయండి. ఇది సర్వరోగ నివారణి. ఏ పెస్ట్ ఉండదు, ఏ తెగులు రాదు, ఏ బ్యాక్టీరియల్ డిసీజ్ ఉండదు.
కూరగాయలు, ఆకుకూరలను పండించుకోవటం వల్ల సాగుదారులకు ఖర్చు తగ్గిపోతుంది. అలాగే కోళ్లు, చేపలు పెంచుకోవటం వల్ల అదనంగా ఇంటికి కావాల్సిన మాంసాన్ని ఉత్పత్తి చేసుకోగలుగుతామంటున్నారు. అంతేకాదు, చేపల పెంపకం వల్ల మిద్దె తోట సాగులో దిగుబడి శాతం పెరుగుతుందని అంటున్నారు. మరి ఈ దిగుబడికి చేపల పెంపకానికి సంబంధం ఏంటి? ఇలాంటి మిద్దె తోట నిర్మాణాలకు ఎంత ఖర్చవుతుందో రవిచంద్ర గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఇందులో ఏంటంటే ఎప్పటి ఎక్స్క్రీట్ ఏదైతే ఉందో ఎప్పటి మలినాలు అప్పుడు ఫిల్టర్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఇందులో మనకి రీసైకిల్ సిస్టమ్ బాగా పెంచుకున్నట్టయితే వంద కేజీలు కూడా కూడా పెంచుకోవచ్చు. ఇందులో ఒక దాంట్లో రీసైకిల్ ఇరవై నాలుగు గంటలు ఉంచాల్సిన పరిస్థితి వస్తుంది. నాలుగో నెల కానించి ఎండ్ పీస్ వచ్చి సంవత్సరం అయ్యేసరికి మూడు కేజీలు అవుతుంది. మీరు నెల నెల కొన్ని కొన్ని తీసే కొలది మిగతా వాటికి స్పేస్ స్థలం ఏర్పడుతుంది. ఎండ్ పీస్ వచ్చి మూడు కేజీల వరకు పెరుగుతాయి. ఇందులో తిలాపియా అనే variety, single bone variety, American gift tilapia అంటాం దీన్ని. మన కొరమైన టైప్లో సింగిల్ బోన్ ఉంటుంది. ఫ్రై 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 చేసుకునే ఐటెం ఇది. ఈ తిలాపియా ఎందుకు వేస్తామంటే తిలాపియా కామ్ గోయింగ్, ఇది పైనుంచి ఎగరవు. అలాగే రకరకాల చేపలు, కొరమేను, బొచ్చు, శీలావతి, దడ్డువాయి, రకరకాలైన చేపలు ఉన్నాయి. ఎన్నో రకాల తీపినీటి చేపలు ఉన్నాయి. వాటిని ఇందులో పెంచలేమంటే ఏదైనా పెంచుకోవచ్చండి. చేపలల్లో మీకు అనుభవం ఉన్నట్టయితే. అనుభవం లేని వాళ్ళు దీన్ని పెంచుకోవాలి తిలాపియాని. అనుభవం అంటే అవి వాటి లక్షణాలు, వాటి పెరిగే విధానం, వాటి ఆహారపు అలవాట్లు డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి అవన్నీ అనుభవం ఉన్నోళ్ళు దేన్నైనా పెంచుకోవచ్చు. దీనికి ఏమీ లేదు, ఒక మేత కొనుక్కొని మూడు సార్లు మనం కనుక మూడు పూట్ల కనుక వేస్తే చాలా స్పీడ్గా యాక్టివ్గా కూడా ఉంటాయి. ఇవి మనుషుల్ని గుర్తు కూడా పడతాయి. చేపలే కాదు, ఈ మొక్కలన్నీ కూడా నన్ను గుర్తుపడతాయి. నేను చూడగానే నవ్వుతాయి. ఈ మొక్కలకి ప్రాణం ఉంది, వాటికి మనసు ఉంది. జంతువులకి ప్రాణం ఉంది, వాటికి మనసు ఉంది. వాటి మనసు మెలుసుకో మెసులుకొని మనం కనుక వాటితో నవ్వుతూ కనుక మాట్లాడి వీటిని కనుక పండిస్తే చక్కటి నవ్వుతూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనకి ఇవి చిన్న ఇంట్లో ఒక అతి చిన్న మైక్రో న్యూక్లియస్ హౌస్ ఇది. చిన్న ఇంటిలో వాటర్ కన్జర్వేషన్తో పాటు ఇది సంతలో దొరికే కూరగాయలన్నీ కూడా ఈ మిద్దె మేట మీ మిద్దె తోటలో పండించుకునే అవకాశం ఈ సిస్టంలో ఉందని మీ అందరికీ సవినయంగా చెప్తూ ఉన్నాను.
ఇంకొక ఐదారు లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడ మనం ట్యాంక్ ఏర్పాటు చేసుకొని ఆ ట్యాంక్ పైన మనం స్లాబ్ వేసుకొని అక్కడి నుంచి మనం మన ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటిని కట్టుకున్నట్టయితే ఆ నీరు, ఎందుకంటే చీకట్లో ఉంటుంది కాబట్టి, కవరేజ్ చేసి ఉంటుంది కాబట్టి నీరు చెడిపోదు, స్వచ్ఛంగా ఉంటుంది. అదేంటంటే ఆల్కలైన్ వాటర్, అది ఇంతకు మించిన వాటర్ ఎక్కడా దొరకదు. ఈ ఆల్కలైన్ వాటర్ అనేది మనం ఇంటి అవసరాలకు వాడుకోవచ్చు. అలాగే ఈ గార్డెన్కి అతి తక్కువ వాటర్ పడుతుంది. ఈ ఇంత పెద్ద పన్నెండు వందల అడుగులు దాదాపు మూడు వందల రకాల కుండీలు మనం ఇక్కడ పెట్టుకున్నాం. ఈ మూడు వందల రకాల కుండీల్లో అనేక రకాలైనటువంటి మొక్కలు ఉన్నాయి. వాటికి కావాల్సినటువంటి ఎవాపరేషనల్ వాల్యూ ఏదైతే ఉందో, మొక్కలు పీల్చుకొని అవి బయటకు వదిలే వాటర్ ఏదైతే ఉందో అదే లాస్ అవుతుంది. ఇక్కడ వేరేది ఒక చుక్క కూడా డ్రైనేజ్ సిస్టంలోకి పోదు. ఇది నీరుని మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవటం ఎలాగనేది మేధావులు, వాటర్ డెవలప్మెంట్ డిపార్ట్మెంటు ఇవన్నీ ఉన్నాయి. అతిరథ మేధావులంతా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి జీతాలు తీసుకుని రీసెర్చ్లు చేస్తున్నారు. ఆ రీసెర్చ్లో ఫలితాలు మాలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి తెలియాలని ఆ యొక్క రీసెర్చ్ పర్సన్స్ని కోరుకుంటున్నాను. ఈ విధానాన్ని ఆలోచించి ఇల్లు కట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాటర్ కన్జర్వేషన్ అంటే ఇది మీ అందరికీ తెలుసు. ఇంకుడు గుంతలు, రకరకాలైన పద్ధతులు, భూమిలోకి నీరును పంపేటటువంటి పద్ధతులు ఉన్నాయి. దాని ద్వారా కూడా కూడా మనకి వాటర్ వేస్ట్ కొంత అవుతుంది. ఈ విధంగా నేను చెప్పిన విధంగా కనుక ఇల్లు నిర్మించుకునే వాళ్ళు ఈ చాలా సింపుల్ అండి ఇది. కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు మీరు రెండు మూడు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టేవాళ్ళు ఆ మాత్రం ఖర్చుకు పెద్ద భయపడాల్సిన అవసరం అయితే లేదు. నీటి అవసరము, మన ఇంట్లో బోర్ అవసరము, మున్సిపల్ వాటర్ కనెక్షను అవసరమే లేదు. ఈ మిద్దె తోటతో పాటు కొన్ని రకాల కోళ్లను కూడా నేను పెంచుకుంటాను. పైన మిగిలే ఏదైతే తోటకూర, పాలకూర, చుక్కకూర ఇలా అనేక రకాల ఆకుకూరలు అవి ఉంటే అవి కత్తిరించి వీటికేస్తే శుభ్రంగా తింటాయి. వీటికి కొన్ని రకాల ధాన్యాలు కూడా వేస్తాము. అవి తింటే చక్కటి గుడ్లు పెడతాయి, వీటిలోకి వచ్చి గుడ్లు పెడతాయి. అలాగే వీటికి ఎప్పుడు కూడా నిరంతరం కోడికి కావాల్సిన ఫ్రెష్ వాటర్ కావాలి. నీళ్లు ఈ ట్యాంక్లోంచి ఇలా ఈ పైప్లోంచి ఎప్పుడు కూడా వాటికి ఎప్పుడు నీళ్ళు కావాలితే అప్పుడు ఇలా పొడిస్తే వాటర్ వాటికి వెళ్ళిపోతుంది. నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. స్వచ్ఛమైన నీళ్ళు వెళ్తాయి, మురికి నీళ్ళు అనేవి ఉండవు. చక్కగా ఈ నీళ్ళు తాగుతూ మనం పెట్టినటువంటి ఈ పైన ఉన్నటువంటి ఆహార పదార్థాలు మిగిలిన ఏదైనా సరే తరిగి పెట్టినట్టయితే వంగ కానీ, బీర కానీ, సొర కానీ ఇలాంటివన్నీ కూడా తరిగేసి పెడితే ఇవి తింటాయి. పడేయవలసిన అవసరం లేదు. ఎక్స్ ఎక్సెస్ ఉన్నవన్నీ కూడా వీటికి వీటికి పెట్టుకుంటే ఇవి తింటాయి. అలాగే ఆవులు ఉన్నాయి, ఆవులు పెడితే ఆవులు తింటాయి. ఎక్కడికి ఏ పదార్థము వ్యర్థం కాదు. మన ఇంట్లో ఉండేటటువంటి పదార్థాలను అన్నింటినీ కూడా మనమే ఉపయోగించుకునేటట్టు ఒక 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 చిన్న ఇంట్లో చేపలు, కోళ్ళు, అలాగే ఆవులతో పాటు మన గార్డెన్.
ఏదైతే ఉందో గార్డెన్తో పాటు ఇవన్నీ పెంచుకున్నట్టయితే ఒక పట్టణంలోనే పల్లెటూరులాగా సమగ్ర వ్యవసాయ విధానము, సమగ్ర వ్యవసాయ విధానాన్ని మనం చక్కగా చిన్న ఇంట్లో కూడా అన్ని రకాలు మనం మన మన మనసుకు తోచిన మనకు నచ్చిన అన్నీ కూడా పండించుకునే అవకాశం మనకి కనుక ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. మన హెచ్ఎంటీవీ ప్రేక్షకులకి నేను విన్నవించుకునేది ఏంటంటే, మనం ఆలోచిస్తే, చదివితే, చూస్తే అవ్వదు. ఒక విత్తనం పెట్టండి, ఒక చెట్టు పెట్టండి, ఒక మొక్క పెట్టండి, మీరు సమాజాన్ని బాగు చేసిన వాళ్ళు అవుతారు, సామాజిక కార్యకర్తలు అవుతారు. నమస్కారం.